సాల్మన్ ఫిష్ కర్రీ కోసం మొత్తం మసాలాలు, టమాటా అన్నీ పెట్టుకున్న గ్రేవీలోన ఇదిగో చూడండి, కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలండి. మొత్తం చేప ముక్కల్ని బాగా వేసేసుకోవాలి. ఇది గ్రేవీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం గరిటెతో తిప్పుకోవాలండి. దగ్గరికి పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. సరిపడంత వాటర్ వేసుకొని కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సేపు ఉడకనివ్వాలండి. చూడండి, మంచిగా ఇలా మధ్యలో కలుపుకోవాలండి. గరిటె పెట్టకూడదండి కలిపేటప్పుడు, ఇలా తిప్పుకొని కలుపుకోవాలి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.